Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో ఒక స్టాండర్డ్ జీకే అంశాన్ని, మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి అంశాన్ని, ఇమీడియట్గా జరగబోయే అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి S S C C G L, S S C C H S L, yesterday the notification was released, అలాగే బ్యాంకింగ్ ఎగ్జామినేషన్స్, రైల్వేస్ అన్నింటికీ కూడా ఉపయోగపడేటువంటి అంశము. దీన్ని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అదేమిటంటే ప్రపంచ నదీ తీర నగరాలు. అంటే సింపుల్గా మనం దీన్ని ఇంగ్లీష్లో international cities in the banking or river banks అంటారు. అంటే సింపుల్గా ఒక నగరం పేరిచ్చి బ్యాంక్ ఆఫ్ the river అని అడుగుతాడు. అంటే ఏ నది ఒడ్డున ఆ నగరం ఉందో దాన్ని క్లియర్గా మెన్షన్ చేయమని అడుగుతాడు. నేషనల్ వైడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి, రైల్వేస్కి, అలాగే బ్యాంకింగ్ ఎగ్జామ్స్కి చదివే అందరికీ మన వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కంటెంట్ అటు స్టాండర్డ్ జీకే ఇటు కరెంట్ అఫైర్ రెండూ కూడా మీకు అందించడం జరుగుతుంది మన ఛానల్ ద్వారా. Right, coming to the topic, ప్రపంచ నదీ తీర నగరాలు. ఆల్రెడీ భారతదేశంలో నదీ తీర నగరాలు అన్నీ కూడా ఒక వీడియోని చేయడం జరిగింది, దాన్ని కూడా మన ఛానల్లో ఉంది, చూసుకోండి. ఇప్పుడు ప్రపంచ నదీ తీర నగరాలులో కొన్ని ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో ఉన్న నదులు, ఆ నది తీరన ఉన్న నగరాలని చూద్దాం మనం. ప్రజల లేదా మానవాళికి సివిలైజేషన్ అనేది డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా వారికి మంచినీటి సదుపాయం ఉండాలి. అందుకే ప్రముఖ నగరాలన్నీ కూడా నదీ తీరంలోనే ఉంటాయి. అయితే అందులో భాగంగా ఫస్ట్ మనం ప్యారిస్, ఫ్రాన్స్, అక్కడ సిటీ పేరు చెప్తాను, ఆ సిటీ ఏ దేశంలో ఉందో చెప్తాను, అలాగే ఏ నది ఒడ్డున ఉంది అన్నది చూద్దాం. ప్యారిస్ అనేది సీన్ అనే నది ఒడ్డున ఉంది. రేపు ప్రశ్న అడగడానికి ఎక్కువ అవకాశం ఉంది, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఒలింపిక్స్ ప్యారిస్లో జరిగాయి. అందుకోసమని రీసెంట్గా మొన్న జూన్ తొమ్మిది నుంచి జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదులో United Nations Ocean Conference three ప్యారిస్లోనే జరిగింది. అందుకోసమని ఖచ్చితంగా ప్రముఖ నిర్మాణం మనకి ఈఫిల్ టవర్. అలాగే ప్యారిస్లోనే ఫ్రెంచ్ ఓపెన్ అనేది కూడా జరుగుతుంది రోలాండ్ గారోస్లో. రీసెంట్గా ఫ్రెంచ్ ఓపెన్ కూడా జరిగింది కాబట్టి అడగడానికి అవకాశం ఉంది. ప్యారిస్ ఫ్రాన్స్ సీన్ నది ఒడ్డున ఉంది, సీన్ అంటారు. అలాగే లండన్ అనేటువంటి ఈ నగరము థేమ్స్ నది ఒడ్డున ఉంది. లండన్ అనేది ఇంగ్లాండ్ రాజధాని. అలాగే గ్లాస్గో అనేటువంటిది స్కాట్లాండ్ దేశంలో ఉంది. ఆ గ్లాస్గో క్లైడ్ అనే నది ఒడ్డున ఉంటుంది, క్లైడ్. అలాగే సిడ్నీ ఆస్ట్రేలియాలో ఒక నగరం. ఆ సిడ్నీ డార్లింగ్ అనే నది ఒడ్డున ఉంటుంది. ఆ డార్లింగ్ నదిలోనే ఒపేరా హౌస్ అనేది ఉంటుంది. అలాగే ఆ ఒపేరా హౌస్ అనేది ఒక తామర పువ్వులా నీటిలో తేలి ఆడుతున్నట్లుగా ఉంటుంది. అట్లాంటి నిర్మాణమే మన దేశంలో లోటస్ టెంపుల్ని న్యూఢిల్లీలో నిర్మించారు. లోటస్ టెంపుల్ అనేది బహాయి అనే మతానికి సంబంధించినది. అలాగే అమెరికాలోని ప్రముఖ నగరమైన న్యూయార్క్ హడ్సన్ అనే నది ఒడ్డున ఉంది, హడ్సన్ అంటారు. అలాగే జర్మనీలోని బెర్లిన్ అనే నగరము స్ప్రీ అనే నది ఒడ్డున ఉంది, స్ప్రీ అంటారు. అలాగే అదే జర్మనీలోని బాన్ అనేటువంటి నగరము రైన్, బాన్ రైన్, రైబా అని గుర్తుపెట్టుకోవచ్చు, బాగా గుర్తుపెట్టుకోండి. రైన్ నది ఒడ్డున బాన్ ఉంది. అలాగే Budapest Hungary, Vienna Austria, Belgrade ఇది కూడా యుగోస్లేవియా దేశంలో ఉంది. ఈ మూడు కూడా డాన్యూబ్ అనే నది ఒడ్డున ఉన్నాయి. Budapest Danube, Vienna Danube, Belgrade Danube. అలాగే మాంట్రియల్, కెనడా అనే దేశంలోని మాంట్రియల్లో సెయింట్ లారెన్స్ అనే నది ఒడ్డున ఉంది. అలాగే రష్యా రాజధాని మాస్కో మాస్కోవా అనే నది ఒడ్డున ఉంది. అలాగే కరాచీ, పాకిస్తాన్లోని కరాచీ ఇండస్ లేదా సింధు నది ఒడ్డున ఉంది. దీన్నే మనం ఇండస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, ఆ తర్వాత అదే పాకిస్తాన్లోని లాహోర్ అనే నగరము రావి అనే నది ఒడ్డున ఉంది. సింధు, జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లెజ్ ఆరు నదులు. సింధుకి ఐదు నదులు ఉపనదులుగా ఉంటాయి, అందులో రావి ఒక ఉపనది. అలాగే రోమ్, ప్యా ఫ్రాన్స్లో సారీ ఇటలీలోని రోమ్ అనేటువంటి నగరము టైబర్ అనే నది ఒడ్డున ఉంటుంది, టైబర్. అలాగే ఈజిప్ట్లోని కైరో, అలాగే అదే ఈజిప్ట్లోని అలెగ్జాండ్రియా అనే రెండు నగరాలు నైలు నది ఒడ్డున ఉంటాయి. నైలు నది ఒడ్డున మనకి నైకోయ్ అనే సింబల్ ఉంటుంది కదా, నైలు అలాగే కైరో, నైకో అని గుర్తుపెట్టుకోండి. అలాగే యాంగూన్, ఒకప్పుడే బర్మాకి సంబంధించినటువంటిది యాంగూన్, ఇరావడి అనే నది ఒడ్డున ఉంది యాంగూన్, దాన్నే రంగూన్ అని కూడా మనం పిలవచ్చు. అలాగే పోర్చుగల్లోని లిస్బన్ అనే నగరము టాగూస్ అనే నది ఒడ్డున ఉంది. అలాగే ఇరాక్లోని బాగ్దాద్ టైగ్రిస్ అనే నది ఒడ్డున ఉంది.
బాటా, బాటా అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బ్యాంకాక్ మనకి చాలా ఇంపార్టెంట్. థాయిలాండ్లోని బ్యాంకాక్ మెనమ్ అనే నది ఒడ్డునుంది. దీనినే చావోప్రియా అని కూడా పిలుస్తారు. చావోప్రియా నది అని కూడా పిలవచ్చు. అలాగే టోక్యో అనేటువంటి ఈ జపాన్లోని రాజధాని, జపాన్ రాజధాని టోక్యో సుమిధా అనే నది ఒడ్డున ఉంది టోక్యో. అలాగే పోలాండ్లోని వార్సా విస్టులా అని నది ఒడ్డున ఉంది. నీకు వావి వరసలు లేవురా అని అంటారు కదా, వా వి వార్సా విస్టులా అనేటువంటి నది వావి అని గుర్తుపెట్టుకోండి. అలాగే వాషింగ్టన్ డీసీ, అమెరికాలోని వాషింగ్టన్ డీసీ పొటామాక్ అనే నది ఒడ్డున ఉంది. పొటామాక్ చాలా చాలా బాగా గుర్తుపెట్టుకోండి. వా వాపోయాడు, వాపోయాడు అంటే వాషింగ్టన్ పొటమాక్ అనేటువంటి నది ఒడ్డున. అలాగే అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్ లాప్లాటా అనే నది ఒడ్డునుంది. లాప్లాటా, బ్యూలా అని గుర్తుపెట్టుకోండి. బ్యూలా ఒక అమ్మాయి పేరుగా గుర్తుపెట్టుకోండి, బ్యూలా అంటారు. బ్యూనస్ ఎయిర్స్ లాప్లాటా అనే నది ఒడ్డున ఉంది. అలాగే ఐర్లాండ్లోని డబ్లిన్ లిప్పి అనే నది ఒడ్డున ఉంది. లిప్పి చాలా చాలా బాగా గుర్తుపెట్టుకోండి. లిడా అని గుర్తుపెట్టుకోండి, లిడా అటు నుంచి ఇటు రివర్స్లో. నెక్స్ట్ అమెరికాలోని డల్లాస్ నగరము ట్రినిటీ అనే నది ఒడ్డున ఉంది, ట్రినిటీ. అలాగే రష్యాలోని లెనిన్గ్రాడ్ అనే నగరము నేవా అనేటువంటి నది ఒడ్డున ఉంది. నేల అని గుర్తుపెట్టుకోండి, నేలే నేలే ఇది నేలే అని గుర్తుపెట్టుకోండి. లెనిన్గ్రాడ్ నేవా నది ఒడ్డునుంది. అలాగే బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్ అనేది కర్ణాపుతి అనేటువంటి నది ఒడ్డున ఉంది, లేదా కర్ణాపులి అని కూడా అంటారు. చీకటి అని గుర్తుపెట్టుకోండి, చిట్టగాంగు కర్ణాపులి. అలాగే పెర్త్, ఆస్ట్రేలియాలోని పెర్త్ నగరము స్వాన్ అనే నది ఒడ్డున ఉంది. స్వాన్లు హంసలు ఎక్కువగా పెర్త్లో ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. అలాగే హాంకాంగ్ అనేటువంటి నగరము పెరల్ అనేటువంటి నది ఒడ్డున ఉంది. హాంకాంగ్లో పెరల్స్ ఎక్కువగా దొరుకుతాయి, ముత్యాలు ఎక్కువగా దొరుకుతాయి అని గుర్తుపెట్టుకోండి, పెరల్ నది. అలాగే కొలంబో అనేటువంటి శ్రీలంక రాజధాని కొలంబో కెలాని అనే నది ఒడ్డున ఉంది. కేకో కేక, కెలాని కొలంబో, కేకో కేక అని గుర్తుపెట్టుకోండి, కెలాని కొలంబో. అలాగే ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ ఎర్ర అనే నది ఒడ్డున ఉంది. ఎర్ర, మెల్బోర్న్లో ఎర్రని పండ్లు దొరుకుతాయి అని గుర్తుపెట్టుకుంటే ఎర్ర నది ఒడ్డున. నెక్స్ట్ టర్కీలోని అంకారా కాజిల్ అనే నది ఒడ్డున ఉంది. టర్కీలోని అంకారా చాలా చాలా బాగా గుర్తుపెట్టుకోండి. టర్కీ రాజధానియే అంకారా. టర్కీలో పెద్ద నగరం ఇస్తాంబుల్. అలాగే అమ్స్టర్డామ్, నెదర్లాండ్స్లోని అమ్స్టర్డాము అంసెల్ అనే నది ఒడ్డున ఉంది. ఆ ఆ అని గుర్తుపెట్టుకోండి, ఆ ఆ అమ్స్టర్డామ్ అంసెల్. అలాగే ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్లో కాబూల్ నది ఒడ్డున ఉంది. నగరం పేరు నది పేరు ఒకే ఒక్కటి ఉంటుంది, అది Kabul. Kabul. Okay, next Prague. Prague check రిపబ్లిక్లో ఉంటుంది. ఈ ప్రేగ్ వితావా అనే నది ఒడ్డున ఉంటుంది. అలాగే చైనా వాణిజ్య రాజధానిగా పిలువబడిన షాంఘై యాంగ్సే కియాంగ్ యాంగ్సే కియాంగ్ అనే నది ఒడ్డున ఉంటుంది. అలాగే సెయింట్ లూయిస్, అమెరికాలోని సెయింట్ లూయిస్ మిస్సిసిపి అనే నది ఒడ్డున ఉంటుంది. ఇవి కొన్ని కీలకమైనటువంటి నగరాలు, అవి ఏ నది తీరాన ఉన్నాయో ఆ నదుల పేర్లు, కొన్ని కోడింగ్స్, ఖచ్చితంగా వీటిని గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరొక standard G K and current affair వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you very much.